18 నెలల్లో చంద్రబాబు నాయుడు గారు ఎంత అప్పు చేశారంటారు? అదే 5 సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డి గారు ఎంత అప్పు చేశారు కరోనా ఉన్నా కూడా?
జగన్మోహన్ రెడ్డి గారు 5 సంవత్సరాలు పరిపాలించి ఆంధ్ర రాష్ట్రాన్ని 3,23,000 కోట్లు అప్పు చేస్తే, అదే ఈ చంద్రబాబు నాయుడు గారు ఏంటి కేవలం 18 నెలల్లో 2,93,000 కోట్లు అప్పు చేశారు. అప్పు చేసింది ఏమన్నా పోనీ ఏమన్నా డెవలప్ చూపించారా అంటే ఎక్కడే అక్కడే ఉన్నాయి. ఎక్కడ చూసినా కూడా ఇప్పుడు కనీసం వీళ్ళు మరి అభివృద్ధి కార్యక్రమాలు పక్కన పెట్టి సంక్షేమాలు ఇస్తానన్నారు చూడండి. సంక్షేమ కార్యక్రమాల్లో అలాగే బీసీలకి 50 సంవత్సరాలు నిండినోళ్ళకి ఇస్తాం పథకాలు, ఇవేమీ కూడా కనీసం వాళ్ళు 18 నెలల్లో కూడా ఏది వాళ్ళు చేయలేకపోయారు. ప్లస్ అభివృద్ధిని చేయలేకపోయారు. మరి అప్పు ఎందుకు తెస్తున్నారో తెలియట్లేదు. ఈ అప్పు తెచ్చి ఏంటంటే దోచుకోవడం దాచుకోవడం కింద కనిపిస్తుంది.
అంటే ఈ అప్పు చేయటం వల్ల రాష్ట్రాన్ని ప్రజల మీద భారం పడుతుంది కదా, కానీ దాని ద్వారా డెవలప్మెంట్ ఏమైనా ఉందంటారా?
ఏమీ లేదు, ప్రజల మీద భారం తప్పించి డెవలప్ అనేది కనిపిస్తుంది కదా, కనిపించట్లేదు కదా. ఇక్కడ ఆంధ్ర రాష్ట్రంలో డెవలప్ అనేది కనిపించట్లేదు. అలాగే విపరీతంగా రేట్లు పెరుగుతున్నాయి. దానివల్ల ప్రజల మీద ఇప్పుడు కరెంటు బిల్లు ఉంది, మీరు చూసుకోండి, కరెంటు బిల్లు విపరీతంగా పెరిగింది, 2 రెట్లు పెరిగింది. ఏంటి ఏకంగా 18 నెలల కాలంలో రెండు రెట్లు ఎక్కువ పెరిగింది. అలాగే గ్యాస్ కూడా ఇప్పుడు ఫ్రీ గ్యాస్ అన్నారు, ఏమి ఇస్తున్నారు? వాళ్ళకి పడుతుందో లేదో ఎవరు చూస్తున్నారు? వీళ్ళు అంటే చెప్పుకోవడానికి తప్పించి ఏదన్నా ఒకటి చేస్తున్నారు, ఇంక మొత్తం అదే భూతద్దంలో చూపించి రిపీటెడ్గా రిపీటెడ్గా తమ్మిని బిమ్మిలు అంటారు చూడు, అలా చేస్తున్నారు తప్పించి ఇక్కడ డెవలప్ అనేది ఎక్కడ జరగడం లేదు. అప్పు అయితే మాత్రం కుప్పలుగా తెచ్చి మాత్రం వీళ్ళు దోచుకుంటున్నారు.
ఇలా ఇవి చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడు చంద్రబాబు నాయుడు గవర్నమెంట్ ఇప్పుడు రీసెంట్గా ఒక పెట్టింది ఆవకాయ ఆంధ్ర అని, దీన్ని ఎలా చూస్తారు మేడం? అంటే ఇలా ఈవెంట్స్ చేస్తా పబ్బం కలుపుకుంటారంటారా?
ఏమండి, ఆంధ్ర వాళ్ళకి చాలా ఇష్టమైంది ఆవకాయ, దాని పరువు కూడా తీసేయద్దు దయచేసి. ఎందుకంటే ఆంధ్ర ఆవకాయ అంటే ఎంత ఫేమస్ అందరికీ తెలుసు. ఎందుకు అమరావతి ఆవకాయని పెట్టి ఏంటి ఈవెంట్స్, ఏంటి ఈవెంట్స్ కోట్లలో ఖర్చు పెడుతున్నారు. అలాంటి కోట్లలో ఖర్చు పెట్టేది మెడికల్ కాలేజీకి ఒక 5,000 కోట్లు పెడితే మొత్తం పేద మధ్యతరగతి వాళ్ళంతా పిల్లలంతా హ్యాపీగా మెడికల్ కాలేజీల్లో చదువుకుంటారంటే అది చేయలేకపోతున్నారు. ఈవెంట్లకి మాత్రం కోట్లు కోట్లు ఖర్చు పెట్టేసి ఊరికే దుబారా చేస్తున్నారు.
ఇట్లానే ఈవెంట్స్ ఈ 18 నెలలే కాకుండా ఈ 5 సంవత్సరాలు కూడా ఇంకా అదే చేస్తారంటారా?
మరి ఈవెంట్లతోటే మొత్తం అప్పుడు గ్రాఫిక్స్ వేస్తే సింగపూర్ అని చూపించారు ఇదే చంద్రబాబు నాయుడు గారు. ఇప్పుడు ఈవెంట్లు, అప్పుడు గ్రాఫిక్స్, అప్పుడు ఈవెంట్లు, పెద్ద తేడా ఏమీ లేదు. అది
ఈ పోలవరం గురించి మీరు ఏమంటారు మేడం? అంటే పోలవరం జగన్మోహన్ రెడ్డి నాశనం చేశారు, మేము వాటి అన్నిటిని కూడా మేము సరిదిద్దుకుంటా వస్తున్నాం అని అంటున్నారు. మీరు గోదావరి జిల్లాలు కాబట్టి మీరు ఏమంటారు?
పోలవరం జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడే అయిపోవలసింది. ఆ లాస్ట్ మినిట్లో కొంచెం అది ఆగడం వల్ల అది జరిగింది తప్పించి నిజంగా పోలవరం అయిపోవాల్సిందే. కాకపోతే ఏంటంటే వీళ్ళు వచ్చి అధికారంలోకి వచ్చారు. అది అంటే పూర్తి అయిపోయే దశలో దానికి డబ్బులు ఇంకా హెచ్చించి వాళ్ళు చేయవలసింది మానేసి వీళ్ళు ఏం చేస్తున్నారంటే ఇంకా మేము ఏదో చేస్తున్నాం, జగన్మోహన్ రెడ్డి గారు ఏమీ చేయలేదని చూపించడానికి ఈ వీళ్ళు భూతద్దంలో చూపించి అదే ఆప్ చేస్తున్నారు తప్పించి, నిజంగా ఆ రోజునే జగనన్న కూడా చెప్పారు మేము పోలవరం ప్రాజెక్ట్ని ఎట్టి పరిస్థితుల్లో పూర్తి చేసేస్తామని. అది అంటే లాస్ట్ స్టేజ్లో ఉన్నది కూడా పూర్తి చేయలేకపోతున్నారు వీళ్ళు. అంటే ఏదో ఒకలాగా జగన్ గారు డెవలప్ చేసింది మైనస్ చేయాలని చూపిస్తున్నారు తప్పించి అంతకు మించి ఏమీ లేదు. ఆ లాస్ట్లో చేయవలసింది ఆపేశారు అంతే.